Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira Nandan cine entry ఇస్తే చూడాలని యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులైతే పవన్ కళ్యాణ్ గారి సినిమాల కోసం ఎంత వెయిట్ చేస్తారో, పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా సినిమా ఎంట్రీ ఇస్తే చూడాలని అంతే వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా సినిమాలకు దూరంగా ఉంటూ ఉండడంతో ఆయన అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి కొడుకైనా సినిమాలో నటిస్తే చూడాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. దీంతో గత కొన్ని రోజులుగా ఆయన సినిమా ఎంట్రీ వస్తుందని అనుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఓజీ సినిమాలో ఖచ్చితంగా అకీరా ఉంటారని వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా అకీరాతో సినిమాకి డైరెక్టర్లు కూడా సిద్ధంగా ఉన్నారు. తాజాగా సందీప్ రెడ్డి వంగ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట అకీరా సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరానందన్తో సినిమా తీయడానికి ఏ డైరెక్టర్ అయినా సిద్ధంగానే ఉంటారు. నేను కొంచెం ముందుగానే సిద్ధంగానే ఉన్నాను. ఆయన కోసం అదిరిపోయే కథ సిద్ధం చేసేసా. పవన్ కళ్యాణ్ గారు కానీ ఓకే అంటే అకీరాతో అదిరిపోయే కథ సిద్ధంగా ఉంది. ఇండియన్ సినిమా రికార్డ్స్ని చెరిపేస్తా ఆ రోజు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు షూటింగ్ కూడా కంప్లీట్ చేశారు. జూన్లో ఈ సినిమా రిలీజ్ చేయాలని నిర్ణయించిన విషయం విదితమే. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు పవన్ కళ్యాణ్ గారు.